అబ్బా, మొత్తానికైతే కింద పడేసిన.
A few moments later.
Billasurgam caves explore తర్వాత నెక్స్ట్ మనం వెళ్తున్న ప్లేస్ వచ్చేసి tadipatri. Tadipatri వచ్చేసి బేతంచెర్ల నుంచి ఎనభై మూడు కిలోమీటర్లు ఉంది. tadipatri లో ఎక్స్ప్లోర్ చేయాల్సిన ప్లేసెస్ వచ్చేసి రెండు టెంపుల్స్ ఉన్నాయి. ఒకటి buggaramalingeswaraswamy టెంపుల్, ఇంకొకటి వచ్చేసి chinthalavenkataramanaswamy టెంపుల్. ఈ రెండు ప్రాచీన ఆలయాలు, ఇవి ఎక్స్ప్లోర్ చేయాల్సిన ఆలయాలు కూడా. అలాగే ఇంకా ఏం మర్చిపోయినాం అబ్బా, ఓ ఇంట్రో మర్చిపోయినాం కదా. Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరు ఎలా ఉన్నారో? I hope అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Good afternoon from Betamcherla. Betamcherla నుంచి ఇంకా మనము నెక్స్ట్ వెళ్తున్న డెస్టినేషన్ వచ్చేసి tadipatri. ఇంకా లేట్ చేయకోకుండా మన బండి మీద కలుసుకుందాం, అలాగే గోపురంలో మాట్లాడుకుందాం. మిగిలిన ఏమన్నా మ్యాటర్ ఉంటే అలాగే రోడ్డు మీద మంచిగా కనపడేటివి షూట్ చేస్తా. ఇంకా లేట్ చేయకుండా గోపురంలో కలుసుకుందాం. చాలా డేంజర్గా ఉంది ఈ రూటు, ఎందుకంటే ముందు వీడియోలో చూస్తే క్రేజీ మలుపులు ఉన్నాయి. మీరే చూడండి, ఈడ వ్యూ ఎంత బాగుంది కదా. వ్యూ చూ వ్యూ చూసుకుంటా పోతే కంపల్సరీ యాక్సిడెంట్ అవుతుంది, అంత ఘోరంగా ఉన్నాయి. ఏ ఏం పని చేసేది మీరు. అలాగే ఈ రోడ్డు వచ్చేసి గూగుల్ మ్యాప్ పెట్టుకోలేదు కదా గాయస్. వ్యూ మాత్రం కేక చూడండి, రాక్ ఫార్మేషను. ఈ రూట్ వచ్చేసి tadipatri కి వెళ్ళే రూటు. అలాగే ఇంట్రోలో చెప్పేసిన కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇది రూటు. వర్షాకాలంలో వస్తే చాలా గ్రీనరీగా ఉంటుంది. బాబా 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 క్రేజీ బ్రెండ్స్, భారీ ఎయిర్ బెండ్స్. అది కాక స్పీడ్ లిమిట్ ట్వంటీ అంట. ఓరి దేవుడు, ఇది వ్యూ హైలైట్. వారి వ్యూ హైలైట్ అనుకుంటా స్పీడ్ బ్రేకర్ దగ్గరకు వచ్చినాక చూసుకున్నా కేక. మొత్తానికైతే ఇది ఘాట్ సెక్షన్ రోడ్డు.
మళ్ళీ ఇంకో ఇట్లా ఎస్ బెండ్ ఉందంట, పాముల మాదిరి చాలా డేంజరస్ రూట్ అనుకుంటా ఇది. మీకు అక్కడ ఫ్యాక్టరీ కనపడుతుంది కదా, ఆ ఫ్యాక్టరీ వచ్చేసి మహా సిమెంట్ది. ఎందుకంటే నేను ఎలా చెప్తున్నాను అంటున్నావా, దానిపైన వచ్చేసి లోగో ఉంది చూడండి, మహా సిమెంట్ అని. ఇక్కడ tadipatri రీజన్ సైడ్ అంతా అల్ట్రాటెక్ సిమెంట్ కనపడుతుంది, అలాగే మహా సిమెంట్ కనపడుతుంది. అది కాక ఇంకో సిమెంట్ ఫ్యాక్టరీ కనపడుతుంది అనుకుంటా. మొత్తము tadipatri రీజన్ సైడ్ వచ్చేసి మూడు ఫ్యాక్టరీస్ ఉన్నాయి, సిమెంట్ ఫ్యాక్టరీస్. ఫస్ట్ ఇది నేనైతే ఈ మహా సిమెంట్ చూడడం ఇదే ఫస్ట్ టైము. బాగా కనపడుతుందా మహా సిమెంట్? మొత్తం కొలిమిగుండ్ల, తర్వాత tadipatri, అలాగే బేతంచెర్ల, ఇవన్నీ దగ్గర దగ్గరే కదా. ఇక్కడ మైనింగ్స్, ఈ ఫ్యాక్టరీస్, సిమెంట్ ఫ్యాక్టరీలు మైనింగ్, సిమెంట్ ఫ్యాక్టరీలు ఏమో Anantapur డిస్టిక్లో సుమారుగా ఐదారు ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి మైనింగ్స్ వచ్చేసి కొలిమిగుండ్ల, అలాగే బేతంచెర్ల, ఇటు సైడ్ అంతా మైనింగ్ ప్రాపర్టీసే ఇదంతా. ఇది వచ్చేసి బనగానపల్లె. ఇదేదో హాస్పిటల్ ఏమో తెలియదు కానీ నేను బ్యాక్ సైడ్ నుంచి వచ్చినట్లున్నాను, పేరు లేదు ఊరు లేదు దీనికి. ఇది వచ్చేసి బనగానపల్లె. ఎవరన్నా దీని గురించి తెలిస్తే ఇది హాస్పిటల్ హాస్పిటలే అనుకుంటా, చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు మనము tadipatri కి వెళ్ళాలి ఇలానేనా? ఇది వచ్చేసి బనగానపల్లె. ఎంత పెద్దగా ఉంది చూడండి మీరే కానీ, చాలా పెద్దగా ఉంది బనగానపల్లె. ఇది వచ్చేసి బనగానపల్లె పోలీస్ స్టేషన్. అది నాకు తెలిసి హాస్పిటల్ అనుకుంటా. ఇది వచ్చేసి ప్రభుత్వ జూనియర్ కాలేజ్. జూనియర్ కాలేజ్ కూడా చాలా పెద్దగా ఉంది. కానీ జగన్ వచ్చినప్పటి నుంచి కొంత స్కూళ్ళు బాగానే, బాత్రూములు కానీ క్లాసెస్ కానీ. ఇప్పుడు మా కాలంలో అయితే కింద నేల మీద కూర్చునేటోళ్ళము, ఇప్పుడు అలా అలాంటిది ఏం లేదు, అందరికీ టేబుల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు అంత డెవలప్ అయిపోయింది. నేను గూగుల్ మ్యాప్ పెట్టుకోలే, ఏం పెట్టుకోలే, పోతానే ఉన్నా tadipatri కి. ఎట్లా పోలే ఇట్లా పోవాలనేది తెలీదు, అట్లా పోవాలనేది తెలీదు. ఒకసారి గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసుకొని మనము రైడ్ కంటిన్యూ చేద్దాము. మనమైతే నిజంగానే రాంగ్గా పోతున్నాము. ఇప్పుడు ఒక పిల్లోడిని అడిగితే ఆయన యూటర్న్ కొట్టుకొని పొమ్మన్నాడు.
మళ్ళా ఒకరిని లోకల్ గాయని అడిగితే మనకి తెలిసిపోతుంది. ఎందుకు గూగుల్ మ్యాప్ పెట్టుకోవడం లేదంటే ఈ హోల్డర్కి మొబైల్ పెడితే కెమెరా సెన్సార్లు పోతాయని చాలా యూట్యూబ్ వీడియోల్లో చూసిన. ఎందుకు పోతాయంటే మన ఇంజన్ వైబ్రేషన్కి ఇంజన్ వైబ్రేషన్కి మొత్తం హ్యాండిల్ అంతా వైబ్రేషన్ వస్తుంది కదా, అందుకని నేను అనుకుంటున్నా అనుకుంటున్నా కాదు, యూట్యూబ్ వీడియోలో చూసినాను కాబట్టి. tadipatri ఎలా వెళ్ళాలి, tadipatri ఒకసారి అడుగుదామా? అబ్బా, మొత్తానికైతే కింద పడేసిన, పనికిరాదు. నా tadipatri ఇట్లేనా, tadipatri ఇట్లేనా? గాయస్ మొత్తానికైతే శంకుస్థాపన చేసేసినాం బండికి, కింద పడేసి. బండికి ఏం కాలేదు, చిన్న మన హ్యాండిల్ గార్డ్ ఉంది కదా, ఇది ఫసక్. ఇంకా బంపర్ రాడ్డుకేమో చిన్న గీతలు పడినాయి, అంతకుమించి ఏం కాలేదు. ఇక్కడంతా రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక్కడ ట్రాఫిక్ జామ్ రోడ్డు కన్స్ట్రక్షన్ వల్ల. మొత్తానికి ఇప్పుడు ట్రాఫిక్ నుంచి బయటపడినాము. నా ముఖం మీద అయితే భారీ స్వెట్ పోస్తుంది, మామూలే. మొత్తానికైతే ఈరోజు బండి కింద పడేసినాం, హ్యాండిల్ గార్డ్ లాసు. చాలా పెద్దగా ఉంది బనగానపల్లి కూడా. ఇప్పటిదాకా వచ్చినదంతా బనగానపల్లి. మనం రాంగ్ సైడ్ పోయినాం చూడు, ఆ సైడ్ కూడా చాలా పెద్దగా ఉంది. పోయే కొద్దీ వస్తూనే ఉంది. ఇది వచ్చేసి అవుకు, అవుకు ఎంట్రన్స్లో ఉంటుంది ఇది ఫస్ట్. మొత్తం ఇది అవుకు ధాన్యాగారము, అంటే గోడౌను. ధాన్యాలన్నీ ఇక్కడే గోడౌన్ పెడతారు, మీకే తెలుస్తుంది కదా ఇవన్నీ వడ్లు. అలాగే మీకు అక్కడ కనపడిస్తుంది కదా, అక్కడ వచ్చేసి అవుకు ప్రాజెక్ట్ ఉంది. అక్కడికి ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో నాకు తెలీదు. ఒకసారి దారి ఉంటే కంపల్సరీ అవుకు ప్రాజెక్టు చూద్దాం పైకి ఎక్కి. ఇదే అవుకు ప్రాజెక్టు. ఇప్పుడు దీని మీద నుంచే అక్కడ రూట్ కనపడుతుంది. అయితే మనం కంపల్సరీ పోతామన్నమాట దీని మీద.
చూద్దాం ఎంత పెద్దగా ఉందో అవుకు ప్రాజెక్టు. ఈ రూట్లో ఎయిర్ బెండ్స్ మాత్రం కేక బీభత్సం. Avuku project one two three four దగ్గరకు వస్తున్నాం మనము ప్రాజెక్ట్ దగ్గరికి. గాయస్ గాయస్ ఇదే అవుకు ప్రాజెక్టు. చూడండి గాయస్, అవుకు ప్రాజెక్టు. నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. దీని కింద రెండు మూడు ఊర్లు మునిగిపోయినాయి. ఇది వచ్చేసి మనకు పోయే దారిలో అక్కడక్కడ ఇల్లు కనపడతాయి. అంతా అవుకు ప్రాజెక్టే. ఇంకా అక్కడికే లాస్ట్, అంతకు మించి ఇంకా రూట్ లేదు. ఇంకా యూటర్న్ కొట్టువేసుకొని పోదాము. ఇది చూడండి గైస్ వ్యూ, కింద నుంచి పైనుంచి కింద వ్యూ. అలాగే అక్కడ పిల్ల కాలువ ఉంది చూడు, ఆ పిల్ల కాలువలో నీళ్ళు వచ్చేసి దీనివే, అవుకు ప్రాజెక్టువే. మీకు ఆడ కనపడుతుందా పంప్ హౌస్? కింద పడి హ్యాండిల్ ఇరిగిపోయిన దానికి ఈ హ్యాండిల్ గార్డు నా బండి నాకే చూడబుద్ధి కాలే, చాలా ఘోరం అనిపిస్తుంది. ఇట్లా అనుకోకుండా కింద పడి మన తప్పు లేకోకుండా వాడు సడన్గా ఇట్లా దూరడం వల్ల గాయస్ ఇదే పంప్ హౌస్, వాడు సడన్గా దూరడం వల్ల మొత్తానికి కింద పడి మన హ్యాండిల్ గార్డు కింద పడిపోయింది. కింద పడిపోయింది కాదు, కింద పడి ఇరిగిపోయింది. ఏం చేస్తావు కర్మ. ఇంతకుముందే చెప్పినా కదా అవుకు ప్రాజెక్ట్ కింద రెండు మూడు ఊర్లు మునిగిపోయినాయని. ఒక ఊరు వచ్చేసి ఇదే, మొత్తం ఇక్కడ ఒక ఊరు, అక్కడొకటి, మళ్ళా అక్కడొకటి, మళ్ళా అక్కడ, ఇవన్నీ అవుకు ప్రాజెక్ట్ కింద మునిగిపోయినాయి. అంటే వీళ్ళకి నష్టపరిహారం కట్టించి ఇక్కడ ఖాళీ చేపించేసినారు.
ఇది ఇంకో ఊరు, అక్కడ ఒకటి మునిగిపోయింది చూడండి. చాలా పెద్దది అవుకు ప్రాజెక్టు. వీళ్ళకి నష్టపరిహారం ఎంత కట్టించినారో తెలియదు కానీ ఇన్ని ఊర్లు ఖాళీ చేపించి ఆ ప్రాజెక్టు కట్టినారంటే చాలా గ్రేట్. దాదాపు రెండు మూడు రెండు మూడు ఊర్లు ఆ ఆవుకు ప్రాజెక్టు కింద మునిగిపోయినది. కొలిమిగుండ్ల సైడ్ మైనింగ్ అన్నా కదా, ఇక్కడ అవన్నీ మైనింగ్సే. ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయి, చూపిస్తా అన్నీ. అంత మైనింగ్స్ ఇవన్నీ మొత్తం అక్కడ వర్క్ జరుగుతుంది చూడు, మొత్తం మైనింగ్సే ఇక్కడ అన్నీ. ఇంకా కొలిమిగుండ్ల అంతా సైడ్. అలాగే మీకు సైడ్ కనపడిస్తుంది కదా ఇటు సైడ్, ఇది వచ్చేసి బెలూం గుహలు. కానీ దీనికి సపరేట్ ఒక సిరీస్ ఉంది, ఆ సిరీస్లో దీన్ని కలిపేద్దాము. అంతవరకు దీన్ని టచ్ చేయను నేను ఎక్స్ప్లోరింగ్కి. సింగిల్గా అయితే దీనికైతే రాను, దానికి సపరేట్ ఒక సిరీస్ ఉంది, ఆ సిరీస్తో పాటు దీంతో కలిపి షూట్ చేసేస్తా. అది త్వరలో ఒక నెల అయిపోతేనే ఈ బెలూం గుహలు కేవ్స్ కూడా మనం ఎక్స్ప్లోర్ చేసేస్తాం మ్యాక్సిమము. ఫైనల్లీ కొలిమిగుండ్లకు కూడా వచ్చేసినాము. ఇది వచ్చేసి కర్నూలు జిల్లా. మా ఇంకా జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ పోతేనే Anantapur జిల్లా వచ్చేస్తుంది. కొలిమిగుండ్ల ఇక్కడ నుంచి స్టార్ట్ ఇంకా మైనింగ్లు. కొలిమిగుండ్ల నుంచి బేతంచెర్ల వరకు మొత్తం బండల ఫ్యాక్టరీలు, బండలు పాలిసులు మొత్తం అన్నీ ఇక్కడ నుంచే. ఇంకా ఇక్కడ పెద్ద మార్బుల్ ట్రేడింగ్ ఇక్కడంతా. బేతంచెర్ల, tadipatri, అలాగే కొలిమిగుండ్ల, బనగానపల్లె, ఇవన్నీ మార్బుల్స్ బండలు అన్నీ ఇవే. ఇక్కడ నుంచే ట్రేడింగ్ మొత్తం. ఇక్కడ నుంచే చాలా మ్యాక్సిమం Anantapur జిల్లాకి, కర్నూలు జిల్లాకి మ్యాక్సిమం ఇక్కడ నుంచే ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇంకా బేతంచెర్ల వచ్చేసి వరల్డ్ వైడ్. ఇంకా చూడండి గైస్, పెద్ద అతిపెద్ద మైనింగ్ ఇది. మొత్తం అదంతా మైనింగ్ జరుగుతుంది. ముందు కొద్దిగా ముందు నేను ఇది వచ్చేసి కర్నూలు జిల్లా అన్నా కదా, కర్నూలు జిల్లా కాదు నంద్యాల జిల్లా. ఇప్పుడు జిల్లాలు డివైడ్ అయినాయి కదా, అందుకని ఈ కొలిమిగుండ్లు వచ్చేసి నంద్యాల జిల్లాలోకి వెళ్ళిపోయింది. మీకు ఎదురు కనపడుతుంది కదా, అది వచ్చేసి బుగ్గ దగ్గరలో ఉండే సిమెంట్ ఫ్యాక్టరీ. కంపెనీ ఏదో తెలీదు.
నాకు తెలిసి బుగ్గలో ఉండేది అల్ట్రాటెక్ ఉంది, అదే అనుకుంటా, అల్ట్రాటెక్ సిమెంట్ అనుకుంటా. క్లోజ్ కాల్స్ మాత్రం భయంకరంగా వస్తున్నాయి ఈరోజు. పద్దన తోలినే తప్ప ఫోర్ వే, ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అలాగే tadipatri కి వచ్చేటప్పుడు యాడే కానీ ఫోర్ వే తగలలేదు, అంతా డబుల్ రూటే. ఓహోహోహో ఓహో, చాలా క్లోజ్ కాల్స్ ఈరోజు. ఈ కంపెనీ ఏదో అన్నా కదా, ఇది వచ్చేసి UltraTech cement limited, Aditya Birla. అంటే అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీది ఇది, సిమెంట్ ఫ్యాక్టరీ. ఇంకోటి వచ్చేసి tadipatri లో, ఇది tadipatri దగ్గరలో ఉంటుంది బుగ్గ. బుగ్గలో వచ్చేసి బుగ్గలో కాదు tadipatri లో వచ్చేసి ఇంకో ఫ్యాక్టరీ ఉంది, అదే స్టీల్ ఫ్యాక్టరీ. అమ్మయ్యా, ఇప్పుడు ఫోర్ వే వచ్చింది. ఇక్కడి వరకే ఫోర్ వే, మళ్ళా అట్లా పోతే అది గుత్తి రోడ్డు, ఆ రోడ్డు కూడా డబుల్ రూటే. ఇప్పుడు వచ్చిన మనం రూటు కూడా డబుల్ రూటే. ఇది ఫోర్ వే. ఎందుకంటే tadipatri బుగ్గ పెద్దవి కదా, ఇండస్ట్రియల్ ఏరియాస్ కాబట్టి ఫోర్ వే వేసినది ఇది. అది కాక అల్ట్రాటెక్ సిమెంట్ కాబట్టి కంపల్సరీ ఫోర్ వే వేయించుకుంటాడు వాడు, కంపెనీ వాడు. ఇదైతే పక్కా. ఫైనల్లీ మనం tadipatri కి కూడా రీచ్ అయిపోయినాం. ఇప్పుడు ఫస్ట్ టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోదాం. బుడ్డోడా ఏమలా చూస్తున్నావు, హాయ్ చెప్పురా బుడ్డోడా. tadipatri లో చెప్పుకోదగ్గ విషయం ఏమంటే, వీళ్ళకి చిల్లర వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా సపరేట్ ఒక పార్కింగ్ టైప్ పెట్టేసి అందులో వ్యాపారం చేసుకోండి. దివాకర్ రెడ్డి ఉన్నాడు కదా టీడీపీ హయాంలో, ఇది ఎక్స్టెన్షన్ జరిగింది. ఈ ప్లేస్లన్నీ ఉన్నాయి కదా, ఇదంతా చిల్లర వ్యాపారస్తులకే ఈ ప్లేస్ అంతా. ఇంకా పార్కింగ్కి అలా ఇదంతా పార్కింగ్కి అలా కొంత కొంత ప్లేసు వదిలేసి పెట్టేసినారు. అలాగే మీకు రైట్ సైడ్ కనపడుతుంది కదా, రైట్ సైడ్ ఇది ఇది వచ్చేసి మొత్తం tadipatri కి అంతా మార్కెటింగ్, అంటే కూరగాయల మార్కెట్ మొత్తం అక్కడే లోపలే అంతా. ఇంకెక్కడ బయట కనపడవు, ఇంకా బయట కనపడితే ఒక బండ్ల మీద తప్ప ఇంకా అంతకు మించి ఎక్కువ కనపడవు. ఇది tadipatri లో tadipatri లో ఉన్నంత రోడ్లు anantapur లో కూడా లేవు, అంత విశాలంగా ఉంటాయి tadipatri లో రోడ్లు.
Anantapur వచ్చేసి ఇరికిరిగ్గా ఉంటాయి, tadipatri లో అయితే ఎంత విశాలంగా ఉన్నాయి చూడండి. Tadipatri పోలీస్ స్టేషన్ ఇది. దీని ముందరే మనం వెళ్ళాల్సింది, పోలీస్ స్టేషన్ ముందర ఇట్లా వెళ్తేనే వచ్చేది శివాలయము, chinthalavenkataramanaswamy టెంపుల్. రెండు ఒకే రూట్లోనే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి chinthalavenkataramanaswamy టెంపుల్ వస్తుంది, దాని తర్వాత శివాలయం వస్తుంది. చెప్పాను కదా chinthalavenkataramanaswamy టెంపుల్, ఆ టెంపుల్ వచ్చేసి ఇది గైస్. ఇది chinthalavenkataramanaswamy టెంపుల్. ఇలా వెళ్తే శివాలయం వస్తుంది, buggaramalingeswaraswamy టెంపుల్. ఫస్ట్ మనము నా ఫేవరెట్ గాడ్ శివుడే కాబట్టి శివుడి నుంచే స్టార్ట్ చేస్తున్నా. శివరాత్రికి భయంకరంగా ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే శివరాత్రికి మీకు కనపడిస్తుంది కదా, అందులో వచ్చేసి రథం ఉంటుంది. ఆ రథము ఆ రథం ఎగ్గేది శివరాత్రి అప్పుడే. అప్పుడు ఇసుక వేస్తే రాలనంత జనం ఉంటారు ఇక్కడ. గుడి ముందర కొత్తగా నంది కట్టినారు, ఇంతకుముందు లేకపోయినాయి నంది, రీసెంట్గా కట్టినట్లున్నారు. పార్కింగ్ ఇక్కడ చేసేసి మనం బయటికి పోదాం. బయటికి కాదు, ఆలయంలోకి. బయటికి పోతే దొబ్బేస్తారు. గాయస్, ఇది మన parking place. Finally Bugga Ramalingeswara Swamy temple దగ్గరకు రీచ్ అయిపోయినాం.
గైస్, టెంపుల్లోని ఇది వచ్చేసి మొత్తం విశ్రాంతి తీసుకునే ప్లేసు. ఇక్కడంతా మధ్యాహ్నం అయితేనే వాళ్ళ పనులు చేసుకొని వచ్చి, అలాగే డ్యూటీలు చేసుకొని వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకొని వెళ్తారు. అలాగే ఇదే మన మెయిన్ ఆలయము. ఇదే ఈ టెంపుల్ పేరు వచ్చేసి బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్. మీకు ఇది కనపడుతుంది కదా, ఇది గడస్తంభము. అలాగే ఎదురుగా కనపడుతుంది కదా, ఇది వచ్చేసి ముఖ్య ద్వారము. ఆలయంలోకి ఎంటర్ కావాలంటే ఈ ద్వారంలో నుంచే వెళ్ళాలి. ఇప్పుడు నంది ఈడుంది కదా, ఈ ఆలయంలో మొత్తం గోపురాలు మూడో నాలుగో ఉంటాయి. నాలుగు వచ్చేసి ఇలా ఆఫే ఉంటాయి. ఎందుకంటే ఇవి మొఘల్స్ కూల్చివేసినారో బ్రిటిషర్స్ కూల్చివేసినారో తెలియదు, కానీ సంపద కోసం అప్పుడు ఇదంతా కూల్చివేయబడింది. అందుకే ఇక్కడ విగ్రహాలు అప్పుడప్పుడు పగిలి పగిలి ఉంటాయి. ఎంట్రన్స్ వచ్చేసి ఇదే. ఇక్కడ బొమ్మలకు వచ్చేసి మగాలు మ్యాక్సిమం పగిలిపోయి ఉంటాయి. ఒక ఫస్ట్ బొమ్మే అక్కడ లేడీ ఉంది కదా, లేడీ పైన తల లేదు చూడండి. అలాంటి బొమ్మలు ఇక్కడ చాలా కనపడతాయి.
మీకు ఎదురుగా ఈ ద్వారం కనపడుతుంది కదా, ఈ ద్వారం పైన కూడా గోపురం లేదు. అలాగే ఎదురుగా టెంపుల్ కనపడుతుంది కదా, ఆ టెంపుల్ వచ్చేసి మెయిన్ టెంపుల్, అదే శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్. అలాగే బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా ఈ ద్వారం ముందరే, ఇది వచ్చేసి పెన్నా నది. ఇంకా ఇది స్వామివారి నంది. అలాగే ఇది వచ్చేసి గడస్తంభము. టెంపుల్ తెరుస్తున్నారు. ఇందాక ఆలయంలో చెప్పినా కదా ఫేసులన్నీ పగలగొట్టేసినారని, ఇక్కడ చూడండి, ఇక్కడ పగలగొట్టేసినారు, ఇక్కడ, అక్కడ, అక్కడ నాలుగు సైడ్లు పగలగొట్టేసినారు. అలాగే మైన్ కూడా ఇక్కడ కూడా పగిలిపోయి ఉంది చూడండి. ఇది మైన్ ఆలయము, బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం ఇది. ఆలయంలో వచ్చేసి ఇదొక ద్వారము. ఈ ద్వారానికి కూడా పైన గోపురం లేదు చూడండి. ఈ గోపురాలు కూల్చేసిందేదంటే ఇద్దరు మన దేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు, ఆ ఇద్దరు ఎవరంటే మొఘల్స్, బ్రిటిషర్సు. వీళ్ళిద్దరూ మన దేశాన్ని ఆక్రమించుకున్నప్పుడే, మన దేశ సంపద ఎత్తుకొని పోయినప్పుడే ఆలయంలోని గోపురాలన్నీ పడగొట్టేసి అందులోని సంపదను, అలాగే విగ్రహాలను ధ్వంసం చేసేసి అందులోని సంపదను దోచపోయినది వాళ్ళిద్దరూ మన ఇండియాని ఆక్రమించుకున్నప్పుడే మొత్తం ఇలా జరిగిపోయి ఉండొచ్చని నా ఫీలింగు. నాకైతే హిస్టరీ తెలీదు ఎవరు కూల్ చేసినారో. మ్యాక్సిమం మొఘల్స్ ఆక్రమించుకున్నప్పుడు, బ్రిటిషర్స్ ఆక్రమించుకున్నప్పుడే ఈ ఆలయం ధ్వంసం అయింటుందని నా ఫీలింగు. ఎవరు ధ్వంసం చేసినారనేది కింద కామెంట్ చేసి చెప్పండి.
గైస్, ఆలయంలో కూల్చేసిన అన్నా కదా, ఒక్కొక్క గడస్తంభం ముక్కలైనవి వచ్చేసి ఇక్కడ పెట్టేసినారు. అన్నీ ఇక్కడ పేర్చేసినారు చూడండి. ఇక్కడ ఒకటి, అక్కడొకటి, ఆ చెట్టు దగ్గర అలా ఇంకోటి గైస్, మొత్తం ఆడ కింద పేర్చేసినారు చూడు. అలా ముక్కలైనటువన్నీ ఇక్కడ పేర్చేసినారు ఆలయం వాళ్ళు. ఇంతకుముందు ఈ నంది లేకపోయినా రీసెంట్గా ఈ నందిని కట్టించినారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి కట్టించినారంట. ఇది హైలైట్ అయిన విషయం. ఇంతకుముందు లేకపోయింది ఈ నంది, రీసెంట్గా పడినట్టుంది. buggaramalingeswaraswamy దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ మనం వెళ్తున్న టెంపుల్ వచ్చేసి చింతల వెంకటరమణ టెంపుల్. ఆ టెంపుల్ వచ్చేసి ఇదే. ఈ టెంపుల్ని దర్శించుకొని మనం రిటర్న్ టు Anantapur. వెహికల్స్ ఎక్కడ పెట్టాలిరా? వెహికల్స్ not అలోడా. మళ్ళీ chinthalavenkataramanaswamy టెంపుల్కి రీచ్ అయిపోయినాము. ఇదే గడస్తంభము. ఇంతకుముందు అక్కడ గంట ఉండేదేమో, ఇప్పుడు ప్రస్తుతానికి గంట లేదు. దాని మధ్యలో చిన్న గడస్తంభము. గాయస్, ఈ శిల్పకళ చూడండి. ఒక రథాన్ని ఏకంగా రాళ్ళు రాళ్ళు జోడించి కట్టేసినారు. ఇక్కడ జాయింట్లు కనపడుతున్నాయి. ఇక్కడ చూడండి గాయస్, రాళ్ళు రాళ్ళు ఆనిచ్చేసి ఇంత పెద్ద రథం మాదిరి కట్టేసినారు. మ్యాక్సిమం tadipatri లో అంతా ఎక్స్ప్లోర్ చేసేసిన. ఇంకా గోప్రోలో కూడా అంతా ఛార్జింగ్ అయిపోయింది. ఎప్పుడు బంద్ అయిపోతుందో తెలీదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలై
Even when you feel low, you can still go. Even when you feel slow, you